అవినీతి ఆరోపణలు చేసేవారు సాక్ష్యాధారాలతో వస్తే బదులివ్వడానికి నేను రెడీగా ఉన్నాను. Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao. అవినీతి ఆరోపణలు చేసేవారు సాక్ష్యాధారాలతో వస్తే బదులివ్వడానికి నేను రెడీగా ఉన్నాను. Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao. నేను కమిషన్ తీసుకున్నానని, సిఎస్ఆర్ నిధులతో అవినీతికి పాల్పడ్డానని ఆరోపణలు చేసేవారికి సమాధానం ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. వైద్యలింగం ఇటీవల మీరు నాపైన చేసిన ఆరోపణలకు సమాధానం మీకు పంపించి ఉన్నాను. మీతో పాటు నారాయణ స్వామికి, మిగతా వారికి సమాధానం పంపించాను. ఇప్పుడు పాండిచ్చేరిలో నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. 10 గంటల తర్వాత ఎక్కడకు రమ్మన్నా నేను సిద్ధం. మీ ఆరోపణలకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధం. దీని నిమిత్తం యానం నుంచి Puducherry కి రావడం జరిగింది. ఫ్యూచర్ చీఫ్ మినిస్టర్ అని చెప్పుకుంటున్న వైద్యనాథన్, మీరు చేసే ఆరోపణలపై సమాధానం చెప్పడానికి నేను రెడీ. వాళ్ళ స్వలాభం కోసం ఎవరో రాసింది చదవటం కాదు. సత్తా ఉంటే ముందుకు రండి. నా ఆరోపణలపై సమాధానం చెప్పడానికి మీరు సిద్ధమేనా? అసెంబ్లీకి వస్తారా? ప్రెస్ క్లబ్ దగ్గర కూర్చుందామా? మీ ఆఫీస్కి వస్తారా? చెప్పండి. నేను సిద్ధమని మల్లాడి అన్నారు.
నా మీద మీరు చెప్పిన ఎలిగేషన్ని ఏదన్నా ఒక చిన్న ఎవిడెన్స్ కానీ, లేదా మీరు ఎక్కడికి రమ్మంటే, ఏ టెంపుల్కి రమ్మంటే ఆ టెంపుల్కి కానీ, మీరు ఎప్పుడు టైము 22 కానీ 23 కానీ ఏ టైం ఫిక్స్ చేస్తే నేను వచ్చి మాట్లాడడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి నేను గత వారం రోజుల క్రితం కూడా చెప్పున్నాను. దానికి రెడీగా అన్ని పేపర్స్ తోటి నేను రెడీగా ఉన్నాను. వైద్యలింగం గారు, మీరు ఈరోజు ఏ టైము ఇచ్చినా కానీ, లేకపోతే రేపు మార్నింగ్ 10 గంటలలోపు ఏ టైం ఇచ్చినా కానీ మీ ఆఫీస్కి రమ్మంటే మీ ఆఫీస్కి వస్తాను. లేదు ప్రెస్ అందరి సమక్షంలో ప్రెస్ క్లబ్లో కూర్చుందామంటే ప్రెస్ క్లబ్లో కూర్చుందాం. మీరు చెప్పిన దానికి, మీరు నా మీద చెప్పిన ఎలిగేషన్కి మీరు సమాధానం చెప్పండి. మీ మీద నేను చేసే ఎలిగేషన్కి నేను సమాధానం చెప్తాను. లాస్ట్ 10 రోజుల క్రితం ఏమైతే చెప్పానో ఆ 2 పాయింట్ల మీద ఇటు సిబిఐకి కానీ, మీరు టెంపుల్కి వస్తానంటే టెంపుల్కి కానీ నేను రెడీగా ఉన్నాను. మీరు తిరుపతి వరకు టెంపుల్కి అంతా కూడా నిన్న మొన్న టెంపుల్లో తిరుపతిలోనే ఉన్నారు. ఇక్కడ కూడా అంత దూరం వెళ్ళవసరం లేదు. ఇక్కడ వినాయకుడి టెంపుల్కి కానీ, లేదా మీ ఆఫీస్కి కానీ, ప్రెస్ క్లబ్కి కానీ రెడీగా ఉన్నాను అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అలాగే రెండో వ్యక్తి వైద్యనాథన్ గారు, ఈ మధ్యలో మీరు యానం మీద ఎక్కువ ప్రేమ వచ్చింది మీకు. ఎందుకంటే యానంలో ఏమి జరుగుతున్నాయో, ఏ విధమైన బెనిఫిట్లు పొందుతున్నారో అందరికీ తెలుసున్నదే. నాకైతే ప్రత్యేకంగా తెలుసు. మీరు కూడా నా మీద మాట్లాడడానికి వైద్యనాథన్ నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, ఫ్యూచర్ చీఫ్ మినిస్టర్ నువ్వు. అదే ఎవరో అదర్ స్టేట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు మళ్ళీ నీవు ఫ్యూచర్ చీఫ్ మినిస్టర్ వా, ఫ్యూచర్ ఏంటన్నది పాండిచేరి ప్రజలు తెలుసు, నాకు తెలుసు. మీరు కూడా నా రాజకీయంలో రాకముందు నా ప్రాపర్టీస్ గురించి ఏంటి, వచ్చిన తర్వాత ఏంటి అని అన్నారు. నేను రాజకీయంలో ఎమ్మెల్యే అవ్వకముందున్న నా ప్రాపర్టీస్ మొత్తం అన్ని డాక్యుమెంట్స్తో సుద్దాగా రెడీగా ఉన్నాను.
ఎమ్మెల్యే అయిన 30 సంవత్సరాల్లో నా పేరును కానీ నా భార్య పేరును ఉన్న కానీ ప్రాపర్టీస్ రెడీగా ఉన్నాను. అలాగే సిఎస్ఆర్ ఫండ్లో యానంలో చేసిన ఏమేం చేశారో అన్న దాని మీద కూడా రెడీ డాక్యుమెంట్ తోటి ఉన్నాను. ఇవే కాకుండా పవర్ ప్లాంట్ విషయాల్లో కూడా ఏ విధంగా జరిగింది, ఏం జరిగింది అన్నది ఆధారాలతోటి నేను రెడీగా ఉన్నాను. అది భారత ప్రభుత్వమా పాండిచేరి ప్రభుత్వమా అన్నది కూడా రెడీగా ఉన్నాను. ఇది కాకుండా ఈ మధ్యలో జనమిత్ర పేపర్ ఒక పాంప్లెట్ పేపరు, వాళ్ళకి కావలసిన విధంగా రాసుకునే పేపరు, అది పేపర్ చదివినా చదవకపోయినా ఫ్రీగా పట్టుకెళ్ళి పంచిపెట్టే ఒక పాంప్లెట్ దాంట్లో కూడా ఇచ్చేస్తున్నారు. దాని గురించి కూడా పూర్తి ఆధారాలతోటి ఏం జరిగింది, Malladi Krishna Rao అందులో ఏమైనా తప్పు ఉందా, లేదు ప్రభుత్వాలు తప్ప ఏంటి అన్నది నేను చెప్పడానికి ఇక్కడ అక్కడ యానంలో కూడా చెప్పడానికి రెడీగా ఉన్నాను అన్న విషయాన్ని యానం ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇదే విషయాన్ని ఇప్పుడు నేను తమిళ్లో కూడా వైద్యం గారికి అలాగే వైద్యనాథన్ గారికి నేను వీడియో పెట్టి ఆ విషయాన్ని వారికి ఇమ్మీడియట్గా ఇప్పుడే పంపించడం జరిగింది. ఇటు పాండిచేరిలోను నేను వచ్చిన తర్వాత మరలా యానంలో కూడా ఈ విషయాల గురించి పూర్తిగా మాట్లాడడానికి, అసత్యాలు యానంలో మాట్లాడుతూ చేసిన పని చేయలేదని, జరగని పనేమో చేయలేదని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. దానికి సరైన టైము సరైన సమయంలో చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. ఎవరైనా కానీ నా మీద ఏదైనా సరే ఎలిగేషన్ చేసేవారు ఉంటే దానికి మీ దగ్గర ఉన్న ఆధారాలతోటి కానీ మీ దగ్గర ఉన్న పేపర్ కానీ తోటి వస్తే నేను రెడీగా ఉన్నానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.